హాయ్, నా పేరు Dr Bharadwaz, నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అదేంటంటే చాలామంది ఆటిజం కిడ్స్ యొక్క పేరెంట్స్కి లేకపోతే ఎవరైతే పిల్లలు కావాలంటున్న పేరెంట్స్కి ఉన్న క్వశ్చన్ అనమాట. ఆటిజం అనేది ఏ టైంలో స్టార్ట్ అవుతుంది? అది బేబీ పుట్టిన తర్వాత బేబీలో చేంజెస్ స్టార్ట్ అవుతాయా, లేకపోతే బేబీ కడుపులో ఉన్నప్పుడే చేంజెస్ స్టార్ట్ అవుతాయా, లేకపోతే ఈవెన్ కన్సెప్షన్ ఎగ్ స్పర్మ్ కలవక ముందు నుంచి ఈ చేంజెస్ స్టార్ట్ అవుతాయా? అసలు ఎప్పుడు నుంచి ప్రికాషన్స్ చేసుకోవాలి? మదరు ఫాదరు లేకపోతే కాబోయే మదరు ఫాదరు ఏ టైం నుంచి ప్రికాషన్స్ తీసుకుంటే వాళ్ళ బేబీ ఆటిజం లేకుండా ఉంటారని ఈ టాపిక్. అసలు ఎందుకు ఏ టైంలోంచి తీసుకోవాలనేది మనం క్లియర్గా ఈ ప్రజెంటేషన్లో చూద్దాం. Let's go to the presentation. So ఇప్పుడు మనం ఆటిజం అనేది ఏ స్టేజ్ ఆఫ్ లైఫ్లో స్టార్ట్ అవుతుందనేది చూద్దాం. అంటే మీ పిల్లలు కడుపులో ఉన్నప్పుడు స్టార్ట్ అవుతుందా, అంటే ఊంబులో ఉన్నప్పుడు స్టార్ట్ అవుతుందా, గర్భంలో ఉన్నప్పుడు స్టార్ట్ అవుతుందా, పుట్టిన తర్వాత స్టార్ట్ అవుతుందా, లేకపోతే కన్సెప్షన్ అంటే ఎగ్ స్పర్మ్ ఫర్టిలైజ్ అయిన టైంలో స్టార్ట్ అవుతుందా, అంతకంటే ముందే స్టార్ట్ అవుతుందా? అసలు ఏ టైంలో ఆటిజం అనేది స్టార్ట్ అవుతుందని మీకు తెలిస్తే ఆ టైంలోంచి మీరు జాగ్రత్తలు తెలుసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ అనేది అడల్ట్. అడల్ట్ అంటే ఏంటంటే ఈవెన్ మీ పిల్లలు పుట్టకముందు, అంటే మీరు డేటింగ్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే నిశ్చితార్థం అయిపోయిన తర్వాత కానీ, లేకపోతే ఈవెన్ మీకు పెళ్ళి అనే థాట్ లేకముందు నుంచి, అంటే మీరు అడల్ట్గా వెళ్ళినప్పటి నుంచి మీరు చేసే పనుల వల్ల ఆటిజం అనేది స్టార్ట్ కావచ్చు. అది ఎలా అనేది మనము క్లియర్గా చూద్దాం. అంతేకాకుండా పెరీ కన్సెప్షన్. పెరీ కన్సెప్షన్ అంటే ఎగ్గు స్పర్ము కలిసే జస్ట్ కొన్ని రోజుల ముందు, లేకపోతే ఎగ్గు స్పర్ము కలిసే టైంలో ఆటిజం స్టార్ట్ కావచ్చు, లేకపోతే ఎగ్గు స్పర్ము కలిసిన ఇమ్మీడియట్గా విత్ ఇన్ 1 వీక్లో ఆటిజం అనేది కూడా స్టార్ట్ కావచ్చు అనమాట. దాన్ని ఏమంటామంటే పెరీ కన్సెప్షనల్ స్టేజ్ అంటాం. కన్సెప్షన్ అంటే ఎగ్గు స్పర్ము కలవడం, పెరీ అంటే దీని చుట్టూ. ఎగ్గు స్పర్ము కలిసేకి కొన్ని రోజుల ముందు, ఎగ్గు స్పర్ము కలిసే టైంలో, ఎగ్గు స్పర్ము కలిసిన కొన్ని రోజుల తర్వాత అనేది ఆటిజం అనేది స్టార్ట్ కావచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇంట్రాయుటరైన్, అంటే బేబీ గర్భంలో ఉన్నప్పుడు, గర్భసంచిలో ఉన్నప్పుడు, అంటే పెరుగుతూ ఉన్నప్పుడు 9 నెలలు అంటారు కదా, ఆ 9 నెలల్లో ఏ టైంలో ఉన్నా ఆటిజం అనేది స్టార్ట్ కావాలి. నెక్స్ట్ ఏంటంటే పెరీనేటల్ అంటాం. పెరీనేటల్ అంటే బేబీ పుట్టే టైంలో, అంటే బేబీ పుట్టేకి జస్ట్ కొన్ని రోజుల ముందు, లేకపోతే బేబీ పుట్టిన ఇమ్మీడియట్గా అక్కడ ఏమన్నా ఇన్సల్ట్స్, అక్కడ ఏమన్నా ప్రాబ్లమ్స్ జరిగితే అప్పుడు కూడా ఆటిజం వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంతేకాకుండా డెవలప్మెంటల్, బేబీ పుట్టిన తర్వాత మేబీ 5 years వరకు, 6 years వరకు, పుట్టినప్పటి నుంచి 5 years 6 years వచ్చేంత టైంలో కూడా అక్కడ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే బేబీకి ఆటిజం వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. మనం ప్రతి ఒక్క స్టేజ్లో, అడల్ట్ స్టేజ్లో ఎలా జరుగుతుంది, లేకపోతే peri conceptional stage, intrauterine stage, perinatal stage or developmental స్టేజ్లో ఏమేమి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఆటిజం రావడానికని మనం క్లియర్గా ఈచ్ స్టేజ్లో చూద్దాం. దీనివల్ల మీకు ఏం అర్థం కావాలంటే ఆ స్టేజ్లో నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి నా బేబీకి ఆటిజం రాకుండా ఉండాలంటే మనం క్లియర్గా చూద్దాం. లేకపోతే మీరు చేసిన పనుల వల్ల ఆల్రెడీ మీ బేబీకి ఆటిజం వస్తే ఏ స్టేజ్లో వచ్చి ఉండొచ్చు, ఏ స్టేజ్లో ఆటిజం స్టార్ట్ అయి ఉండొచ్చు అని మనము క్లియర్గా చూద్దాం. ఫస్ట్ వచ్చి అడల్ట్ స్టేజ్. మీరు ఇంకా అడల్ట్, లేకపోతే మీకు ఇంకా పెళ్ళి కాలేదు, లేకపోతే మీరు ఇంకా డేటింగ్లో ఉన్నారు. ఆ టైంలో మీరు చేసే పనుల వల్ల పిల్లల్లో ఆటిజం ఎలా వస్తుందని మనం తెలుసుకుందాం. సో మన హ్యూమన్ బాడీ తీసుకున్నప్పుడు మనకు రెండు టైప్ ఆఫ్ ఆరిజిన్ ఉంటుందన్నమాట. ఒకటి ఏంటంటే మన బాడీ మొత్తం, మన హెడ్ కానీ, కాళ్ళు కానీ, చేతులు కానీ, మన సిస్టమ్ కానీ అన్నీ మన జర్మ్ లేయర్స్తో ఫామ్ అవుతుంది అనమాట. ఆ జర్మ్ లేయర్స్ నుంచి ఎండోడమ్, మీసోడమ్, ఎక్టోడమ్ అని వస్తాయి. ఆ ఎక్టోడమ్ నుంచి మేల్ బాడీ కానీ ఫీమేల్ బాడీ కానీ ఫామ్ అవుతుంది అనమాట. కానీ ఈ ఓవరీస్లో కొన్ని ప్లేసెస్ ఉంటాయి. ఓవరీస్లో ఒక చిన్న టిష్యూ ఉంటుంది, అదేవిధంగా టెస్టిస్లో ఒక చిన్న టిష్యూ ఉంటుంది అనమాట. ఇదేంటంటే మన ఎండోడమ్, ఎక్టోడమ్, మీసోడమ్ నుంచి ఫామ్ కాదు, అది సపరేట్ జర్మ్ నుంచి లేయర్ నుంచి ఫామ్ అవుతుంది. దాన్ని ఏమంటామంటే ప్రైమార్డియల్ జర్మ్ సెల్స్ అంటాం అనమాట. ఈ ప్రైమార్డియల్ జర్మ్ సెల్స్ అనేవి మగవాళ్ళల్లో టెస్టిస్లో ఉంటాయి, ఆడవాళ్ళల్లో ఓవరీస్లో ఉంటాయి అనమాట. సో ఈ ఓవరీస్ నుంచి టెస్టిస్ నుంచి ఓవా అనేది ఫీమేల్లో వస్తుంది, స్పర్మ్ అనేది మేల్లో వస్తుంది అనమాట. సో ఇవి మనకు పుట్టుక నుంచే ఉంటాయి ఈ ప్రైమార్డియల్ జర్మ్ లేయర్స్ అనేవి. మీరు చేసే పనుల వల్ల ఎట్లాంటివి, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, డ్రగ్స్ తీసుకోవడం కానీ, పేరెంటల్ ఏజ్ ఎక్కువ అయిపోవడం కానీ, లేకపోతే మెడిసిన్స్ కానీ, టాక్సిన్స్ కానీ, ఏదైనా స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా ఏమవుతుందంటే ఏదైతే ఈ primordial germ cells, egg sperm develop అయ్యే ప్రైమార్డియల్ జర్మ్ సెల్స్లో డ్యామేజ్ జరుగుతుంది అనమాట. ఆ డ్యామేజ్ జరిగినప్పుడు దాంట్లో నుంచి వచ్చే ఎగ్ కానీ స్పర్మ్ కానీ అంత క్వాలిటీగా ఉండదు. దాంట్లో ఆల్రెడీ డ్యామేజ్ జరిగింది, డిఎన్ఏ డ్యామేజ్ ఉంటుంది. ఆ డిఎన్ఏ డ్యామేజ్ వల్ల, లేకపోతే ఎపిజెనెటిక్స్ అంటాం, నేను వేరే వీడియో చేసిన ఆ వీడియో చూడండి, కాజెస్ ఫర్ ఆటిజంకి. ఆ ఎపిజెనెటిక్స్ వల్ల కొన్ని చేంజెస్ వచ్చి ఆ ఎగ్లో డిఫెక్ట్ ఉంటుంది, ఆ స్పర్మ్లో డిఫెక్ట్ ఉంటుంది. ఆ డిఫెక్ట్ ఉన్న ఎగ్ కానీ స్పర్మ్ కానీ కలిసి బేబీ ఫామ్ అయితే ఆ బేబీకి ఆటిజం వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకే ఈవెన్ బేబీ పుట్టే ముందు మీరు చేసే పనుల వల్ల ఆటిజం ప్రీడిస్పోజిషన్ ఉంటుంది బేబీకి. సో ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చి పెరీ కన్సెప్షనల్. పెరీ కన్సెప్షనల్ స్టేజ్ అంటే ఎగ్ స్పర్ము మీట్ అయ్యే టైంలో, లేకపోతే ఎగ్ స్పర్ము మీట్ అయ్యే కొన్ని రోజుల ముందు, లేకపోతే ఎగ్ స్పర్ము మీట్ అయిన ఇమ్మీడియట్గా మీరు చేసే పనుల వల్ల, అంటే ఆ ఎన్వైరన్మెంట్ వల్ల కూడా ఆటిజం అనేది రావచ్చు. ఎట్లాంటిది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు న్యాచురల్ ప్రెగ్నెన్సీ కాకుండా ఐయుఐ కానీ, ఐవీఎఫ్ కానీ, టెస్ట్ ట్యూబ్ బేబీ అంటారు, ఇటువంటి పద్ధతులు యూజ్ చేసినప్పుడు ఏం చేస్తారంటే చాలా హార్మోన్స్ ఇస్తారు, చాలా మెడిసిన్స్ ఇస్తారు, చాలా కెమికల్స్ ఇస్తారు. ఈ హార్మోన్స్ వల్ల కానీ, ఈ మెడిసిన్స్ వల్ల కానీ, ఈ కెమికల్స్ వల్ల కానీ ఏమవుతుందంటే ఎగ్లో చేంజెస్ రావచ్చు, స్పర్మ్లో చేంజెస్ రావచ్చు. లేకపోతే ఇమ్మీడియట్గా పుట్టిన తర్వాత దాన్ని జైగోట్ అంటాం కదా, కొన్ని కొన్ని సెల్స్తో స్టార్ట్ అవుతుంది, ఆ జైగోట్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మనం ఏమంటామంటే పెరీ కన్సెప్షనల్. ఈ పెరీ కన్సెప్షనల్ ఏజ్లో ఈవెన్ స్ట్రెస్, ఫాదర్ కానీ మదర్ కానీ, ఎస్పెషల్లీ మదర్ బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఆ టైంలో ఏమవుతుందంటే పిల్లలకి ఆటిజం అనేది డెవలప్ కావచ్చు అనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఎగ్ స్పర్మ్ కలవక ముందు స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎగ్ స్పర్మ్ కలిసే టైం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో కూడా కెమికల్స్ కానీ ఏమీ వాడకుండా ఉండేటట్లు చూసుకోవాలి. వాడితే it can be predispose to autistic child అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంట్రాయుట్రైన్ అంటే గర్భంలో ఉన్నప్పుడు. ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఏమంటారంటే ఫస్ట్ 3 months, అంటే 1 month to 3 months. Second trimester అంటామన్నమాట 4 months to 6 months అనేది సెకండ్ ట్రైమిస్టర్. 7 months to 9 months అనేది థర్డ్ ట్రైమిస్టర్. అంటే బేబీ గర్భంలో ఉన్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఆటిజం రావచ్చు. బేబీ గర్భంలో ఉన్నప్పుడు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి మదర్కి? ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ఇన్ఫెక్షన్సే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ. సో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వస్తే ఆ ఇన్ఫెక్షన్ వల్ల ప్రాబ్లం రావచ్చు, ఆ ఇన్ఫెక్షన్స్ తీసుకునే మెడికేషన్ వల్ల ప్రాబ్లం రావచ్చు. అంతేకాకుండా మదర్కి మెటబాలిక్ డిజార్డర్స్ ఉంటాయి. మెయిన్గా ఏముంటుంది మెటబాలిక్ డిజార్డర్స్ అంటే పీసీఓడి ఉంటుంది మదర్కి, లేకపోతే ఒబేసిటీ ఉంటుంది, లేకపోతే ప్రీ ఎక్లాంప్షియా అంటాము, గెస్టేషనల్ డయాబెటీస్ అంటాము, అంటే గర్భంలో ఉన్న టైంలో షుగర్ వచ్చింది అంటాం కదా, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఈ మెటబాలిక్ ప్రాబ్లమ్స్ అన్నిటి వల్ల, లేకపోతే మదర్ తినే ఫుడ్ వల్ల, మదర్ వాడే కెమికల్స్ వల్ల, మేకప్ ఏమన్నా వాడుతుందా, లేకపోతే ఆల్కహాల్ ఏమన్నా తీసుకుంటుందా మదరు, స్మోకింగ్ ఏమన్నా తీసుకుంటుందా, లేకపోతే మదర్ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఉందా, ఇవన్నిటి వల్ల కూడా బేబీ అనేది ఆటిజం ప్రీడిస్పోజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో బేబీ కడుపులో ఉన్నప్పుడు మదర్ హ్యాపీగా ఉందా, కెమికల్ ఫ్రీ లైఫ్లో ఉందా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఆటిజం టైంలో. నెక్స్ట్ ఏంటంటే పెరీనేటల్. పెరీనేటల్ అంటే ఏంటంటే బేబీ పుట్టే కొన్ని రోజుల ముందు, అంటే బేబీ పుట్టే టైంలో, అంటే డెలివరీ టైంలో, ఇమ్మీడియట్గా డెలివరీ తర్వాత ఈ టైం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో ఏం చేస్తారంటే చాలా మెడిసిన్స్ వాడుతుంటారు. సో నార్మల్ ప్రెగ్నెన్సీ కాకుండా ఎల్ఎస్సిఎస్ అంటాము అనమాట, లేకపోతే ఫోర్సెప్స్ డెలివరీ అంటాము. ఎల్ఎస్సిఎస్ అంటే ఏంటి? అనస్థీషియా ఇచ్చి అబ్డామిన్ కోసి బేబీని బయటికి తీస్తారనమాట. ఆ టైంలో కూడా చాలా మెడిసిన్ వాడడము, పెయిన్ కిల్లర్స్ వాడతారు ఆ టైంలో, యాంటీబయాటిక్స్ వాడతారు ఆ టైంలో, అదేవిధంగా అనస్థీషియా వాడతారు ఆ టైంలో. ఇవన్నిటి వల్ల కూడా బేబీకి ప్రీడిస్పోజిషన్ ఉంటుందన్నమాట ఆటిజంకి. అంతేకాకుండా బేబీ పుట్టిన తర్వాత బేబీ ఏడ్చిందా లేదా, లేకపోతే బేబీ పుట్టే టైంలో కొంతమంది ఏం చేస్తారంటే డాక్టర్లను ఫోర్స్ చేస్తారు, మా పిల్లకు నార్మల్ డెలివరీనే కావాలి, సిజేరియన్ చేయకూడదు. ఆ టైంలో ఏమవుతుందంటే బేబీ బ్రెయిన్కి బ్లడ్ సప్లై సరిగ్గా అందక హైపాక్సియాలోకి వెళ్తుంది, అంటే బ్రెయిన్ డ్యామేజ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలా ఫోర్స్ చేయకూడదు డాక్టర్ని. డాక్టర్ ఎల్ఎస్సిఎస్ చేయాలంటే అది చేయాల్సిందే. చాలా జాగ్రత్తగా ఉండండి. హైపాక్సియా అంటే బ్రెయిన్లో బ్లడ్ తక్కువైపోయినా కూడా బేబీకి ఇది వస్తుంది. అదేవిధంగా పుట్టిన వెంటనే పిల్లలను కొంతమంది ఏడవలేదంటారు అనమాట. ఏడవకున్నా కూడా ఏమవుతుందంటే హైపాక్సియా వచ్చి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి ఆటిజం అనేది రావచ్చు. దీన్నంతా హైపాక్సిక్ బ్రెయిన్ డ్యామేజ్ అంటారు. అంతేకాకుండా ఫోర్సెప్స్ డెలివరీ అంటే ఒక ఫోర్సెప్స్ లాంటిది పెట్టి, ఒక పటకారు లాంటిది పెట్టి బేబీని బయటికి లాగుతారు కదా, అది కూడా సరిగ్గా చేయకుండా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి ఆటిజం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చెప్పడం ఏంటంటే బేబీ పుట్టే కంటే కొన్ని రోజుల ముందు, పుట్టే టైంలో, పుట్టిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ టైంలో వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఆటిజం రావచ్చు. నెక్స్ట్ ఏంటంటే డెవలప్మెంటల్. డెవలప్మెంటల్ అంటే బేబీ పుట్టినప్పటి నుంచి ఎలా డెవలప్ అవుతున్నాడు. సో నియోనేటల్ స్టేజ్ అంటే ఏంటంటే ఫస్ట్ మీరు బేబీ పుట్టిన 0 డేస్ నుంచి 1 మంత్ వరకు నియోనేట్ అంటాం అనమాట. 1 మంత్ నుంచి 1 ఇయర్ వరకు ఇన్ఫాంట్ అంటాం అనమాట. 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు టాడ్లర్ అంటాం అనమాట. అదేవిధంగా 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు మనం ఎర్లీ చైల్డ్హుడ్ అంటాం అనమాట. ఈ టైంలో బేబీకి మీరు వ్యాక్సిన్స్ ఇస్తున్నారా? Even some vaccines can cause autism. అదేవిధంగా యాంటీబయాటిక్స్ ఇస్తున్నారా? అనవసరంగా మెడిసిన్స్ ఇస్తున్నారా? అనవసరంగా వేరే ట్రీట్మెంట్స్ ఏమైనా చేస్తున్నారా? ఆ టైంలో బేబీ ఏమైనా స్ట్రెస్లో ఉందా? లేకపోతే బేబీ ఫుడ్ సరిగా లేదా? నేను అన్నిటికంటే ముందు ఈ కాలంలో జరిగే డేంజరస్ పని ఏంటంటే బేబీ ఏడిస్తే ఆ బేబీ మొహాన ఒక ఫోన్ కొడుతున్నారు. ఆ ఫోన్ అనేది చాలా డేంజరస్. దానివల్ల చాలామంది పిల్లలకి ఆటిజం అనేది స్టార్ట్ అవుతుంది. అర్లీ డెవలప్మెంటల్ ఆటిజంని మనం డెవలప్మెంటల్ డిజార్డర్ అంటాం అనమాట. బేబీ డెవలప్ అయ్యే టైంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, కెమికల్ ఫ్రీ లైఫ్లో ఉండాలి, స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉండాలి. పిల్లలకి అసలు మొబైల్ అనేది ఇయ్యకండి. సో ఇవన్నీ చూసుకుంటే మీరు ఆటిజంని ఆ పిల్లల్లో అవాయిడ్ చేయొచ్చు అన్నమాట. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇంత డీప్గా అర్థమైతే మీకు ఏం తెలుస్తుందంటే ఫ్యూచర్ పేరెంట్స్ అనే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు అసలు మీ బేబీకి ఏ స్టేజ్లో ఆటిజం అనేది ప్రీడిస్పోజ్ అయిందని మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ బేబీ కానీ ఆల్రెడీ ఆటిస్టిక్ అయితే homeopathy is the best treatment. హోమియోపతిలో మనం ఏం చేయొచ్చు అంటే ప్రివెంట్ చేయొచ్చు. హోమియోపతి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫర్దర్ ప్రోగ్రెస్ ఆఫ్ ఆటిజం అనేది స్టాప్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. చాలా కొన్ని కేసెస్లో మనం కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు autism. But many cases, almost all 95% of the cases to 99% of the కేసెస్ని మనం మంచి రిలీఫ్ ఇవ్వచ్చు ఆటిజంలో. అంటే బేబీ వేరే వాళ్ళపైన డిపెండెంట్ కాకుండా తన లైఫ్ని తాను లీడ్ చేసేటట్లు మంచి సిమ్టమాటిక్ ఇంప్రూవ్మెంట్ అనేది మనము హోమియోపతి ద్వారా తేవచ్చు. ఇవన్నీ వితౌట్ సింగిల్ సైడ్ ఎఫెక్ట్, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా హోమియోపతిలో ట్రీట్ చేయొచ్చు. మీరు ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, అలోపతి తీసుకోండి, ఇంగ్లీష్ మెడిసిన్ తీసుకోండి, ఒక కార్పొరేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోండి, అన్నిటికంటే ఎఫెక్టివ్గా హోమియోపతి పనిచేస్తుంది. లేకపోతే ఆన్ టాప్ ఆఫ్ it దాంతోపాటు హోమియోపతి తీసుకోవచ్చు. సిమ్టమ్స్ కూడా మీరు చాలా క్విక్గా ఇంప్రూవ్మెంట్ చూడొచ్చు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్. మనం ఆటిజంని స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటాం. మీనింగ్ ఏంటంటే ఆటిజం అనేది ఎవ్రీ ఆస్పెక్ట్లో స్పెక్ట్రమ్. సో ఆటిజం కాజెస్ తీసుకోండి, ఒక్క కాజ్ కాదు, కొన్ని వందల వేల కాజెస్ ఉన్నాయి. ఆటిజం సిమ్టమ్స్ తీసుకోండి, ఒకటో రెండో కాదు, కొన్ని వందల సిమ్టమ్స్ ఉన్నాయి. అదే ఆటిజం ప్యాథాలజీ, ఆటిజం వచ్చినప్పుడు బాడీలో ఎట్లాంటి చేంజెస్ వస్తాయి మీ కిడ్లో అన్నప్పుడు ఒక్కొక్క కిడ్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ చేంజెస్ ఉంటాయన్నమాట. మనం క్లస్టర్స్ అంటాము, డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. అదేవిధంగా హోమియోపతిలో ఏంటంటే కాజ్ని బట్టి, లేకపోతే వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసేదాన్ని బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ స్టేజ్ని బట్టి మనం ఏంటంటే స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ ఇవ్వచ్చు. హోమియోపతిలో మనకు 5 lakhs medicines ఉన్నాయన్నమాట. 5,000 మెడిసిన్స్ ఉన్నాయి. దాన్ని మనం మళ్ళీ డిఫరెంట్ కాన్సన్ట్రేషన్లో తీసుకుంటే 5 lakhs medicines ఉంటాయన్నమాట. ఈ 5 lakhs మెడిసిన్స్లో మీ బేబీకి స్పెసిఫిక్గా 1 or 2 medicines ఇస్తాం. అంటే అంత స్పెసిఫిక్ అనమాట, అంత స్పెక్ట్రమ్ ఆఫ్ చాయిస్ ఉందన్నమాట. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 10 మంది ఆటిస్టిక్ కిడ్స్ వస్తే 10 మందికి 10 డిఫరెంట్ మెడిసిన్స్, 10 డిఫరెంట్ కాన్సన్ట్రేషన్లు ఇస్తాం. సో అంత స్పెసిఫిక్గా, అంత ఇండివిజువలైజ్ చేసి మీ బేబీకి ఇస్తాం కాబట్టి ఆటిజంలో మంచి ఛాన్స్ ఉంటుంది ఇంప్రూవ్ కావడానికి.
Try homeopathy if your baby is autistic. Fidicus హోమియోపతిలో మీకు 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ వస్తుంది. వన్ is online అంటాం, ఇన్ పర్సన్ అంటాం. ఆన్లైన్ అంటే మీరు ప్రపంచంలో ఎక్కడున్నా ఆడియో కాల్ కానీ వీడియో కాల్లో కానీ మాట్లాడచ్చు. మీరు ఆల్రెడీ మీ బేబీకి అసెస్మెంట్ అయినా లేకపోతే మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉన్నా అన్నీ షేర్ చేయండి. ఇంకేమన్నా అసెస్మెంట్లు కావాలి, ఇంకేమన్నా రిపోర్ట్స్ కావాలంటే మీరు లోకల్గా చేసి పంపించచ్చు. అవన్నీ చూసిన తర్వాత మెడిసిన్స్ అనేవి మీ డోర్ స్టెప్స్కే వస్తాయి. ఇండియాలో అయితే 3 వర్కింగ్ డేస్ అవుతుంది, యూఎస్ అయితే 4 వర్కింగ్ డేస్ అవుతుంది. ఇండియా, యూఎస్ కాకుండా ప్రపంచంలో ఇంకే కంట్రీ అయినా ఎక్సెప్ట్ పాకిస్తాన్ మనము 5 వర్కింగ్ డేస్లో షిఫ్ట్ చేయొచ్చు అనమాట. మనకు మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్నాయి ఫిడికస్ హోమియోపతికి. సో మీ నియరెస్ట్ బ్రాంచ్ ఏదో ఎంక్వైర్ చేసి అక్కడ డాక్టర్స్ని కలిసి మీరు డైరెక్ట్గా ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. సో ఎలా కాంటాక్ట్ కావాలి మమ్మల్ని? వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. +91 country code for India 7997101303 phone number. అదే కాకుండా www.fidicus.com fidicus.com so మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు ఈ వెబ్సైట్లో. నెక్స్ట్ ఫిడికస్ హోమియోపతిలో మీకు వచ్చే అడ్వాంటేజ్ ఏంది? What do you get at Fidicus Homeopathy? First మా డాక్టర్స్ గురించి చెప్పాలంటే doctors are highly passionate, qualified, knowledgeable, experienced, competent and compassionate. ఇన్ని క్యారెక్టర్స్ మా డాక్టర్స్లో ఉంటాయి కాబట్టి so you have the best chance. Next one treatment. ఎట్లాంటి ట్రీట్మెంట్ మీకు దొరుకుతుంది? హైయెస్ట్ క్వాలిటీ ట్రీట్మెంట్ ఫిడికస్ హోమియోపతిలో ఉంటుంది. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే ప్రపంచంలో ఏ ఫార్మా కంపెనీ అయితే బెస్ట్ మెడిసిన్స్ తయారు చేస్తుందో అక్కడి నుంచే ఫిడికస్ హోమియోపతిలో మీకు మెడిసిన్స్ ఇవ్వబడతాయి. నెక్స్ట్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఎట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫిడికస్ హోమియోపతిలో ఉందంటే బెస్ట్ టెక్నాలజీ, వరల్డ్లో హోమియోపతికి సంబంధించిన బెస్ట్ టెక్నాలజీ ఏది ఉందో అది మేము యూజ్ చేస్తాం. On top of it artificial intelligence కూడా యూజ్ చేస్తున్నాం మేము ఇప్పుడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ట్రీట్మెంట్ చేసే one and only homeopathic hospital Fidicus Homeopathy. So ఇన్ని అడ్వాంటేజెస్ మీకు ఉన్నాయి ఫిడికస్ హోమియోపతిలో. చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి, లేకపోతే ఇండివిజువల్ డాక్టర్స్ ఉన్నారు, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. Why you have to choose Fidicus Homeopathy? Fidicus Homeopathy ఎందుకంటే you have the highest chance of health at Fidicus Homeopathy. అంతేకాకుండా ఫిడికస్ హోమియోపతికి ఆటిజంలో హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంది. అదేవిధంగా ఆటిజంకి ఉన్న ట్రీట్మెంట్స్ అన్నీ మీ ముందు పెడతాం, ఆప్షన్స్ అన్నీ మీ ముందు పెడతాం. అంటే బ్లాక్ అండ్ వైట్గా ట్రాన్స్పరెంట్గా మీకు అన్నీ చూపిస్తాం, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ అనేది మా మోటో. సో మా డాక్టర్స్ కానీ మా స్టాఫ్ కానీ చాలా పర్సనల్ కేర్ ఇస్తారు మీకు, అంటే చాలా క్లోజ్గా ఉండి సో మీ ట్రీట్మెంట్ జర్నీని పర్సనలైజ్డ్ ఇంట్రెస్ట్తో చేస్తారనమాట. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best for your kid. Yeah, ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది ఏ స్టేజ్ ఆఫ్ లైఫ్లో అసలు ఆటిజం అనేది స్టార్ట్ అవుతుంది. సో మీ పేరెంట్స్ అందరూ ఇప్పుడు ఎప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ కండి. Thank you.
Fidicus Homeopathy.